సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలుమేసి నివాళులర్పించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన త్యాగాన్ని కృషిని గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాజీ జడ్పిటిసి కొండల్రెడ్డి పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి పాండురంగం ఎర్రోన్ల చిన్న రుక్ముద్దీన్ గోవర్ధన్ రెడ్డి మోహన్ సింగ్ నాయక్ జలంధర్ పరశురాం నాయక్ బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రోజు క్యాంప్ కార్యాలయంలో వారికి నివాళులర్పించడం జరిగింది ముఖ్యంగా జయశంకర్ గారు తొలి దశ మలి దశ తొలి దశ ఉద్యమంలో ఓ మలి దశ ఉద్యమంలో పూర్తిగా మార్గదర్శన చేసినటువంటి వ్యక్తి వారు తెలంగాణ రాష్ట్రం సాకారం అయితే ఏ విధంగా ఉంటుంది నీళ్ళు లేని నియామకం లేని అని చెప్పి చాలా స్పష్టంగా తెలంగాణను మొత్తం అర్థమయ్యే విధంగా మేధావులందరికీ కూర్చోబెట్టిన చర్చించి మార్గదర్శన చేసినటువంటి వ్యక్తి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినాక కావాలి లేకపోవడం అనేది నిజంగా కూడా బాధాకరం ప్పటికైనా వారి ఆత్మ శాంతించాలంటే ఏదైతే లక్ష్యంతో ఏదైతే ఆశయంతో తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి వారు ఆ రోజు మార్గదర్శనం చేసిడో ఆ విధంగా ఈ పరిపాలన కొనసాగాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం అయితేనే మనం ముఖ్యమంత్రి అయినామని చెప్పి పాలకులు గమనించి మరి గత పదిహేళ్ళు ఏ విధంగా అయితే వారి ఆశయాలు ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగిందో పరిపాలన అదేవిధంగా పోవాలని చెప్పి సందర్భంగా వారికి అటువంటి బుద్ధి కల్పించాలని చెప్పి భగవంతుని కోరుతూ అందరికీ సమన్యాయం జరగాలని చెప్పి కోరుతూ తెలంగాణ రాష్ట్రం దేశంలోని ఆదర్శవంతంగా తీర్చుకుంటూ ముందుకు వెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ వారి